నేలలో విత్తనాలు మొలకెత్తి మట్టి సహకారంతో అవి ఆరోగ్యకరమైన మొక్కలుగా పెరుగుతాయి. ఇటువంటి ఆరోగ్యకరమైన మొక్కలు ఆరోగ్యకరమైన పంటగా మారుతుంది. కానీ తరచూ ఈ నేలను మర్చిపోతుంటాం. వ్యవసాయానికి సంబంధించి విత్తనాలు, ఎరువులు, ఇతర ఆధునిక ఉత్పత్తులు మాత్రమే మనకు గుర్తుంటాయి. కానీ మన పొలానికి ఆరోగ్యకరమైన, సజీవమైన, సేంద్రియ కార్బన్ నిండిన మట్టిని మేము అందిస్తున్నాము. కానీ ఇకపై అలా కాదు. మీ పంట మరియు నేల యొక్క ఆరోగ్యం కోసం జియోగ్రీన్ను వాడటం ద్వారా నేలకు అవసరమైన సేంద్రియ అంశాలను నేలకు తిరిగి ఇచ్చేద్దాం. జియోగ్రీన్ సేంద్రియ కార్బన్, సహజంగా లభించే పోషకాలు మరియు ప్రయోజనకరమైన సూక్ష్మజీవులతో సమృద్ధిగా ఉంటుంది. అలాగే ఇది హానికరమైన కలుపు విత్తనాలు మరియు లోహాలు లేకుండా ఉంటుంది. కార్బన్ మరియు నత్రజని నిష్పత్తి 10 నుండి 1తో జియోగ్రీన్ త్వరగా నేలకు పోషకాలను అందిస్తుంది. దాని ప్రత్యేకమైన కూర్పు, నాణ్యత మరియు పనితీరు మీ పంట మరియు నేలకు అద్భుతమైన సేంద్రియ ఎరువుగా చేస్తుంది. జియోగ్రీన్, ఆరోగ్యకరమైన నేల, అద్భుతమైన పంట. మరింత సమాచారం కోసం 8108622210ను ర్యాలీస్ డాక్టర్ విశ్వాస్ను సంప్రదించండి.